NTODAY న్యూస్కు స్వాగతం. చాట్రాయి మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ లంకా నిర్మల ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. సందర్భంగా మాట్లాడుతూ, మన దేశం 78 సంవత్సరాల స్వాతంత్ర చరిత్రలో ఎంతో ముందుకు వెళ్ళిందని, ఎంతో అభివృద్ధి సాధించిందని, ప్రతి పౌరుడు దేశం పట్ల, జాతీయ పతాకం పట్ల గౌరవాభిమానాలు కలిగి విధేయతతో ముందుకు సాగాలని కోరారు. ఎండిఓ దుర్గాప్రసాద్ మాట్లాడుతూ, మన పూర్వీకులు సాధించి పెట్టిన ఈ స్వాతంత్ర్యాన్ని మనం సద్వినియోగం చేసుకునే దిశగా పయనించాలని, విద్యార్థులు మంచి క్రమశిక్షణతో మెలగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో MEO VSV Brahmachari, APO Lakshmikumari, AO Muralimohan, EOPRD Nagaraju, ఎంపీటీసీలు చింతకుంట్ల వెంకటేశ్వరరావు, చల్లగొళ్ళ రాజా, వెంకయ్య, సిబ్బంది రాజు, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.